A blend of carefully selected
మహాభారతాన్ని రచించిన వారు ఎవరు? వేదవ్యాసుడు.
with finesse.
వేదవ్యాసుడు మహాభారతాన్ని రాయడానికి ఎవరి సహాయం తీసుకున్నాడు?
Nescafe.
Ganapati సహాయం తీసుకున్నాడు. మహాభారతం యొక్క అసలు పేరు ఏమిటి?
చూపించండి,
జయ సంహత. జయ. మహాభారతాన్ని సంస్కృతంలో రచించిన కవి ఎవరు? కృష్ణద్వైపాయనుడు.
వీడియో
మహాభారతానికి మరో పేరు ఏమిటి? శ్రీ మదాంధ్ర మహాభారతం. మహాభారతాన్ని సంస్కృతంలో రచించడానికి వేదవ్యాసునికి ఎంతకాలం పట్టింది? మూడు సంవత్సరాలు. మహాభారతాన్ని మొట్టమొదటిసారిగా తెలుగులోకి అనువదించిన కవులు ఎవరు? నన్నయ, తిక్కన, ఎర్రన. మహాభారతము ఏ యుగమునకు సంబంధించిన ఇతిహాసం? ద్వాపరయుగం. పంచమ వేదంగా పిలువబడే ఇతిహాసం ఏది? మహాభారతం. మహాభారతం సంబంధించి అసలు అర్థం ఏమిటి? ఇందులో ఏది ఉందో అది ఎక్కడైనా ఉంది, ఇందులో లేనిది మరెక్కడా లేదు అని అర్థం.
నా ఫోటో ఉన్న పేపర్ ఈ అమ్మాయి చేతిలో ఉందేంటి?
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bigg Boss nine
నా వీడియోలు చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి.
నువ్వేనా?